హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే సికింద్రాబాద్ దగ్గర లాల్ బజార్ ఏరియాలో ఉన్న నాగదేవత టెంపుల్ దగ్గర ఉన్నామండి.
నాగదేవత టెంపుల్ మా చిన్నప్పుడు మేము బాగా రెగ్యులర్గా వచ్చేవాళ్ళం.
గుడిలో వెళ్ళి నేను దర్శనం అయితే చేసుకొని వచ్చేసాను. గుడి లోపల మాత్రం వీడియో తీయలేదండి, అక్కడ అలౌడ్ ఉందో లేదని ఇక్కడ నేను అడగలేదు. అసలు మెయిన్గా నేను ఇక్కడ స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాను, అక్కడ వీడియో తీద్దామని వచ్చాను అనమాట.
ఈ దారి కనిపిస్తుంది, ఈ దారిలో స్ట్రైట్గా వెళ్ళాలంట వెంకటేశ్వర గుడికి.
ఇంకా మా సిస్టర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ వీడియో తీద్దామని బయట తీస్తున్నాను.
ఇది నాగదేవత గుడి దగ్గర మొత్తం మళ్ళీ పార్క్ లాగా ఉంది ఇక్కడ.
ఇక్కడ నాగదేవత టెంపుల్ గుడికి ఆపోజిట్ అండి. ఇక్కడ కూడా గుడికి సంబంధించిన స్థలమేనండి. ఇక్కడ కూడా చాలా జంట నాగులను పెట్టారు. మరి అందరు మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా అట్లా పెట్టారో గుడి వాళ్ళు పెట్టారో కానీ తెలియదండి. మా చిన్నప్పటి నుంచి నాకు తెలిసి గుడి, నేను 9th 10th class అప్పటి నుంచి ఉంది గుడి. అప్పుడైతే ప్రతి వారం వెళ్ళే వాళ్ళము. అప్పుడు చాలా చిన్న గుడి అండి, చాలా చిన్నదంటే ఒక్క రూమే అలా గుడి ఉండేది. డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళము. తర్వాత కొంచెం పెద్దగా చేశారు గుడిని. ఆ తర్వాత ఇంకా చాలా బాగా డెవలప్ అయిందండి. అక్కడ ఆ గుడిలో ఎవరైతే గుడిని కట్టించారో ఆ విజయలక్ష్మి అమ్మగారు, ఆవిడని కూడా మేము చూసామన్నమాట. ఆవిడ అక్కడ కూర్చొని ఉండేవాళ్ళు, ఆవిడే బొట్టు అది పెట్టేవాళ్ళు. నాగుల పంచమికి అలా కంపల్సరీ వెళ్ళేవాళ్ళము. ప్రతి ఫ్రైడే కూడా మేము నడిచి వెళ్ళేవాళ్ళం. కొంచెం దూరమే అయినా అప్పుడు నడిచేవాళ్ళం. అప్పుడు ఎక్కువ బస్సులలో వాటిలో తిరిగే వాళ్ళం కాదు. ఇన్ని ఇండ్లు ఉండేవి కాదు కదా, షార్ట్ కట్ రూట్ ఉండేది అనమాట. ఇప్పుడైతే రోడ్డు ద్వారానే వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడైతే షార్ట్ కట్ రూట్ ఉండేది. ఆవిడ విగ్రహం, ఆవిడ సమాధి అయిన తర్వాత ఆవిడ విగ్రహం కూడా అక్కడ పెట్టారు. మేమైతే ఆవిడని డైరెక్ట్గా కూడా చూసామన్నమాట. ఇంక ఇప్పుడు గుడికి వెళ్తున్నామండి, వెంకటేశ్వర స్వామి గుడికి. ఇదే దారి అండి. నాగదేవత టెంపుల్ ముందు నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక 5-10 మినిట్స్ ఫాస్ట్గా నడిస్తే 5-10 మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా నడుస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ ఆటో బుక్ చేసుకున్న ఆటో బయట నుంచి రావాలి, అటు లోపలికి దారి లేదు. ఇక్కడ లెఫ్ట్కు ఇక్కడ బోర్డు ఉంది కదా, ఇక్కడ సత్యనారాయణ స్వామి ఆలయం కూడా ఉందని ఉందండి. అయితే మళ్ళీ వచ్చేటప్పుడు చూద్దాము అని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ఈ గుడి ఇక్కడ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభము, అక్కడ సత్యనారాయణ స్వామి ఆలయం ఉంది.
ఇక్కడ సత్యనారాయణ స్వామి దేవాలయం అంట. రిటర్న్లో టైం ఉంటే ఇది కూడా చూద్దాం.
రిటర్న్లో చూద్దామని ఇంకా మేము నడుస్తున్నామండి.
టైం ఉంటే చూద్దాం వచ్చి.
మళ్ళీ అక్కడ పైన కొంచెం కొండ ఎక్కాలి, వెంకటేశ్వర స్వామి గుడికి కొండ ఎక్కాలి.
ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్కి తీసుకోవాలి.
మళ్ళీ ఇక్కడ లేట్ అయిపోతే అక్కడ గుడి క్లోజ్ అయిపోద్దేమో అనుకున్నాం అనమాట.
ఇక్కడ బోర్డు కూడా రాసింది మనకు.
నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైమే. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి, ఈ గుడికి దారి అనమాట, వెంకటేశ్వర స్వామి గుడికి దారి. ఇలా మధ్యలో ఇళ్ళ మధ్యలో నుంచి ఉందండి దారి. ఇంకా గుడికి దగ్గరికి వచ్చేసాము.
కొండ ఇదే, మెట్లు.
మెట్లు పైకి, కొండ పైకి మెట్లు.
ఇక్కడ మెట్లు ఎక్కాలి కొంచెం.
స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. మెట్లు మరీ వందల్లో అయితే ఏమి లేవండి, కొన్ని ఉన్నాయి మెట్లు. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత కొండలాగా ఉంది, ఆ కొండ కూడా ఈజీగానే ఎక్కొచ్చు. మెట్లు కూడా మరీ హైట్గా ఏమి లేవు. ఇక్కడ ఈ కొండపైన అయినా చెట్లు అవన్నీ ఎంత బాగున్నాయో అసలు.
కొండపైన అసలు మొత్తం రాతి కదండి, రాతి మీద అసలు చెట్లు ఎట్లుంటాయి అనుకున్నాం.
ఇక్కడికి రాగానే మంచిగా వెంకటేశ్వర స్వామి పాటలు వినిపిస్తున్నాయండి.
చూడండి ఎట్లా ఉన్నాయో చెట్లు. ఇక్కడ నుంచి మీకు కొండ కనిపిస్తుంది చూడండి, అంత నున్నగా ఉంది.
ప్రశాంతంగా ఉంది వాతావరణం.
మళ్ళీ అయినా కానీ అది స్లిప్ అవ్వట్లేదండి, ఆ కొండ స్లిప్ అవుతున్నట్లేదు.
గుడి ఇంకా వచ్చేసాం దగ్గరికి. మరీ ఎక్కువేం లేవు మెట్లు.
ఈ కొండ మీదనే ఇలాగ మెట్లలాగా చెక్కారు. చెట్లు చూడండి అసలు ఆ కొండపైన ఎట్లున్నాయో. మా వాళ్ళు వెనకాల వస్తున్నారు, నేను ముందు ఎక్కేసాను వీడియో తీద్దామనేసి. ఇక్కడ మెట్లు కొండకు ఇలా మెట్లు లాగా చెక్కి పెట్టారండి, దాని నుంచి కూడా ఎక్కొచ్చు. మళ్ళీ సైడ్కి కూడా మెట్లు ఉన్నాయి మనం ఎక్కాలనుకుంటే. ఇవి మెట్లలాగా ఒక్కొక్క స్టెప్ లాగా చేశారు. నేను మెల్లిగా ఎక్కుతా ఉన్నాను అనమాట. భలే ఉందనిపించింది నాకు కొండ ఎక్కుతుంటే. ఇంకా పక్కన మెట్లు కూడా ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు మెల్లిగా వస్తూ ఉన్నారు, ఎక్కడికో ఉన్నారు వెనకాల.
నేను ఇట్లా ఇది కొండ ఎక్కినట్టు ఉంటుందని మెట్ల మార్గం ఎక్కొచ్చాను. ఇట్లా ఈ మెట్లు కొండలాగా ఇలా మెట్లు కూడా ఉన్నాయి.
ఇక్కడ మెట్లు కూడా చూడండి, మెట్లు కూడా ఉన్నాయి ఈజీగా, అంటే అక్కడ జారిపోతామని అని భయపడిస్తే ఇట్లా వచ్చేయచ్చు.
ఇదిగోండి కొండ పైన ఇంకా మరి పెద్ద కొండ ఏం కాదు, పర్వాలేదు.
ఇదేనండి కొండ అంతా. గుడి ఎంట్రన్స్ ఇదే అనుకుంటా, నేను ఫస్ట్ టైం కదా చూడడము. చిన్నగా ఉన్నది కానీ గుడి బాగుందండి, ప్రశాంతంగా వాతావరణము. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతాయంటండి. మనం ఆ కోరుకునే కోరిక ధర్మబద్ధమై ఉండాలి. ధర్మంగా ఏ ధర్మబద్ధమైన కోరిక కోరుకున్నా నెరవేరుతుందంటండి. ఇంకెక్కడ ముందుకు వెళ్ళాలి టెంపుల్కి. ఇక్కడ కొలను ఉందండి, ఈ కొండ మీదనే కొలను ఉంది. కొలను లోపల అసలు తాబేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఆ తాబేళ్ళు ఉన్నాయి. మళ్ళీ చిన్న చిన్న చేపలు అలాంటివి కూడా ఉన్నాయి. కొండ పైనే మళ్ళీ ఒక టెంపుల్ కట్టి, అంటే కొలను పైనే టెంపుల్ కట్టారండి పక్కన. మనం ఇంకా స్వయంభూ చూడ్డానికి వెళ్ళాలి. ఇటు పక్కకు వస్తే ఇటు వచ్చాము చూడండి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి అండి కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ అలాగే కింద శివలింగం ఉందండి. పైన మనం నీళ్లు పోయడానికి పెట్టారు. ఇక్కడ పోసిన నీళ్ళన్నీ కోనేరులోకి వెళ్తాయంట శివలింగంకి. స్వామివారికి అందరు దండం పెట్టుకోండి, మీ మీ కోరిక నెరవేరాలని దండం పెట్టుకోండి. మీరు ఈ సరౌండింగ్లో ఉంటే మీకు ఎవరికైనా తెలియకపోతే వెళ్ళి తప్పకుండా చూడండి. చాలా బాగుందండి, ఎంత దూరం లేదు, చాలా దగ్గరనే ఉంది. సికింద్రాబాద్కు లాల్ బజారు రావాలంటే 24B అలాంటి బస్సులు ఎక్కారనుకోండి, డైరెక్ట్ నాగదేవత టెంపుల్ దగ్గర దిగితే మీరు నడిచి వెళ్ళొచ్చు అక్కడ నుంచి. ఇంకా బుక్ చేసుకుంటామంటే బుక్ కూడా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామిని విగ్రహం పెట్టారండి. ఇక్కడ కొలను పైనే స్లాబ్ లాగా వేసి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారండి. ఇంకా అదైతే లాక్ వేసింది, మేము ఊరికే దండం పెట్టుకున్నాము. మళ్ళీ ఒకసారి స్వామిని చూపిస్తున్నాను, దండం పెట్టుకోండి మీరందరూ కూడా. ఈ కొలనుకు ఆపోజిట్గా
ఇటు కిందకి వెళ్ళి పెట్టు, నువ్వు ఇంకో స్టెప్ కూర్చోవాలి.
మళ్ళీ ఆలయం కొత్తగా నిర్మించారు. అందులో శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి ఉన్నారు.
ఇదిగో ఇటు చూడమ్మా ఒకసారి. ఈ బుడ్డి చేపలు పడుతుందంట దీంట్లో దేవుడి గుడిలో.
మా బుడ్డిది చూడండి, చేపలు పట్టుకుంటామని దాంట్లో పొంగుతూ ఉంది, నీళ్ళలో మళ్ళీ చూస్తుంది చేపలు పట్టుకుంటుంది.
ఇలా ఇట్లా కొలను లాగుంది. కొలను పైనే మళ్ళీ
గుడి కిందంతా ఇలా ఉందండి. ఇలా పైన కొండ పైన ఇంత కట్టారు, ఎంత బాగా కట్టారు. అసలు నీళ్ళలోనే స్లాబ్ వేసి పైన ఈ ఆలయం కట్టారు. లోపల స్వామివారు అమ్మవారు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ ఇంకా మేము దీపాలు అవన్నీ కూడా వెలిగించుకున్నాము. కార్తీక మాసం అనేసి దీపాలన్నీ కూడా వెలిగించామన్నమాట. ఇంకా మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది అంటండి. సికింద్రాబాద్ నుంచి 25 ఎక్కి లాల్ బజార్లో దిగొచ్చండి. 25 నెంబర్ బస్ ఎక్కి లాల్ బజార్లో దిగి అక్కడ నుంచి మళ్ళీ ఆటో అయినా వెళ్ళొచ్చు. 24Bలో 24E అయితే నాగదేవత టెంపుల్ గుడి వరకు వస్తుందండి.
అదే.
మీరు అక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇంకా అంత అయిపోయిన తర్వాత లాస్ట్ ఫోటోలు తీసుకుంటున్నాం మేము. ఇంకా సరదాగా వెళ్ళాం కదా అందరము, దీపాలన్నీ వెలిగించేసాము. లాస్ట్కి ఇంకా ఫోటోలు తీసుకుంటున్నాము. ఇంకా వేరే వాళ్ళు కూడా అందరూ వెలిగిస్తున్నారు దీపాలు. ఇంకా వచ్చేటప్పుడు రిటర్న్లో అక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాం మేము. ఎక్కువ జనం అయితే లేరండి. మరి ఇంకా చాలామందికి మాకు తెలియనట్టు చాలామందికి తెలియదు అనుకుంటే మాకు ఈ మధ్య తెలిసింది.
ఇది అమ్మ కూడా కొండ అని, అమ్మ కూడా కొండ అనకపోతే అదే ఇది.
ఇంకా వెళ్దాం మనకు దగ్గర కదని వెళ్ళామన్నమాట మేము. ఇదేనండి కొండ. కొండ పైన లేదు, కొండ సగం మధ్యలో ఉందన్నమాట. మీరు ఈ సరౌండింగ్లో ఉంటే కనుక తప్పకుండా వెళ్ళి చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా దిగేస్తున్నామండి, కొండ దిగేసి వచ్చేస్తున్నాము మెల్లిగా ఒక్కొక్కరము. ఇంకా నడవలేని వాళ్ళు మామూలుగా మెట్లు దిగారు, నడవగలిగిన వాళ్ళు వచ్చేసామన్నమాట.